చూసావు కదా, అబ్రాహాము ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు బైబిల్లో. యాభై మంది నీతిమంతులు ఉన్నారేమయ్యా, నువ్వు చూచి చూడుకోకుండా ఆ గొమొర్రా పట్టణం తగలబెట్టేస్తే ఎట్లా, కాస్త చూడు అన్నాడు. సరేలే అబ్రాహమా, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అన్నాడు. సరే అబ్రాహము చెప్పినట్టు చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడా? మళ్ళీ ఇంకొకసారి మాట్లాడతా. మళ్ళా దేవునికి ప్రార్థన, మళ్ళా దేవుడు అంటున్నాడు, ఏంది అబ్రాహమా ఇందాక పిలిచావు కదా చెప్పు. అయ్యా యాభై మంది కాదు ముప్పై మంది అయినా మంచోళ్ళు ఉండకపోతారా? ఆ మంచోళ్ళని బట్టే నా పట్టణాన్ని కాపాడొచ్చు కదా. సరే అబ్రాహమా నువ్వు చెప్పినట్టుగానే చేస్తా. ఒకవేళ ఇదే మాట మనంగానైతే, ఏంది అబ్రాహమా ఇందాక యాభై మంది అని ఇందాక ముప్పై మంది అంటున్నావు, ఇన్నిసార్లు ఎలా మార్చుకోమంటావు నా మనసు? ఒక్కసారే ఎన్నిసార్లు ఎన్నిసార్లు అడుగుతూ వస్తే ఎవరు చేయగలరు అని అన్నాడా? యాభై మంది కాడి నుంచి ఎక్కడి దాకా వచ్చాడు? పది మంది దాకా వచ్చాడు. చూసారా? నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా, అబ్రాహం ప్రార్థన చేసినప్పుడల్లా వచ్చి మాట్లాడుతున్నాడు, అబ్రాహం చెప్పింది వింటున్నాడు. అంత సహనము కలిగిన వాడు ఆయన. ఆలకించండి, అంత వినయం, అంత మనసు పెట్టి నీ ప్రార్థన విని నీకు దగ్గర చేరి నీకు న్యాయం చేసే దేవుడు ఆయన. అబ్రాహాంతో చెప్పాడు, సరే అబ్రాహమా నువ్వు చెప్పినట్టుగానే పది మంది నీతిమంతులు ఉన్నారా దాంట్లో? సొదొమ గొమొర్రా పట్టణంలో నీతిమంతులు ఉన్నారా? కానీ దేవుడు చేసింది ఏంటంటే అబ్రాహం ప్రార్థన విని తనకు ఎందుకు చేస్తున్నాడో దేవుడికి తెలుసు కాబట్టి లోతును దేవదూతల ద్వారా తొందర పెట్టాడు. ఇదిగో మీరు త్వరగా లేచి ఈ చోటుని విడిచిపెట్టి వెళ్ళండి, ఈ చోటుని విడిచిపెట్టి వెళ్ళండి అంటే లోతు త్వరగా తన కూతురునికి అల్లుళ్ళకి భార్యకి చెప్పుకుంటా ఉంటే అల్లుళ్ళు అంటారంటే, ఏం పని లేదు నీకు, దో మామా నువ్వే పని లేదు నీకు, ఎవరో చెప్పారు ఏదో చేశారని మాటలుంటే అట్ట అని చెప్పేసి అల్లుళ్ళు కొంచెం లేట్ చేస్తే లోతు మాత్రం తన ఇద్దరు బిడ్డలను కూతురుని భార్యని తీసుకొని ఆ పట్టణం విడిచిపెట్టి వెళ్ళినట్లుగా బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మొరపెట్టినప్పుడల్లా మొరపెట్టినప్పుడల్లా నీకు జవాబిచ్చేవారు ఈ లోకములో ఎవ్వరు లేరు. కానీ ఆ జవాబు ఇవ్వగలిగిన వాడు ఒక్కడే, అతడే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అలాంటి యేసయ్య దగ్గర నువ్వు ఉన్నావు. మరి నువ్వు భక్తిహీనుడుగా కాదు రావాల్సింది సన్నిధికి, భక్తి కలిగిరా.
భక్తిపరుడుగా రా. అప్పుడు నీ పట్ల గొప్ప కార్యాలు.